మూడో నెలలోకి అడుగు పెడుతున్నాడు, అందుకని చెప్పి ఫోటో షూట్ చేస్తుంది.
అప్పుడే మా బుజ్జి బాబు గాడికి అయితే టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. అసలు ఎంత తొందరగా అయిపోయిందో తెలియట్లేదు. ఫైనల్గా మెహసానాలో తిరిగేసుకున్నాము. ఇంకా మళ్ళీ ఇంకెప్పుడు ఏమొచ్చింది బండి అక్కడ ఉందా? మాకు బాగా గుర్తుండిపోయే కాంప్లెక్స్ మా బాబు పుట్టింది. మాకు గుజరాత్ బాగా కలిసి వచ్చిన ప్లేస్ అనమాట. హాస్పిటల్ ఇప్పుడు మారిపోయింది. స్ట్రీట్ మార్కెట్ ఎంత బాగుంటుందో చూడండి. హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే, good morning, welcome to my channel Nandana Vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి అప్పుడే మా బుజ్జి బాబు గాడికి అయితే టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. అసలు ఎంత తొందరగా అయిపోయిందో తెలియట్లేదు. సో ఈరోజు అయితే టూ మంత్స్ ఫోటో షూట్ చేస్తాను, అదంతా మీతో షేర్ చేసేసుకుంటాను. వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ చేస్తాను. సో ఈరోజు డే రొటీన్ వ్లాగ్ కూడా షేర్ చేసేసుకుంటాను. ఇంకా వెళ్ళిపోవడానికి జస్ట్ ఇంకో ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. ఊరు వెళ్ళిపోతున్నాం వన్ ఇయర్ తర్వాత శ్రీకాకుళం వెళ్తున్నాం. ఫుల్ ఖుషీ ఖుషీగా ఉందన్నమాట. సో ఆ డీటెయిల్స్ అదంతా మీతో షేర్ చేసేసుకుంటాను. ఎవరైనా మొదటిసారి ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అబ్బా ఈరోజు ఫుల్ గాలి, అసలు ఇంతంత గాలి లేదు, చలి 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 వేసేస్తుంది. సో ఇది మాలిష్ చేస్తే చాలు ఏడుపు, అంతవరకు బాగానే ఉంటాడు కానీ గొంతు పట్టేసినట్టు ఏడుస్తున్నాడు చూడండి. కోకోనట్ ఆయిల్తోనే చేస్తాం, ఏ ఆయిల్తో మసాజ్ చేస్తున్నారని లాస్ట్ వీడియోలో అడిగారు. The best coconut ఎన్ని బ్రాండ్స్ వచ్చి మా సైడ్ యాక్చువల్గా నువ్వుల నూనెతో చేస్తారనమాట. కానీ మేమైతే నువ్వుల నూనె వాడట్లేదు, కొన్నాళ్ళు వాడాము ఒక వన్ ఫిఫ్టీన్ డేస్ అలాగా. మరి ఇంకా నువ్వుల నూనెతో చేస్తే బ్లాక్ అయిపోతారు, హెల్త్కి మంచిదే, బట్ నారియల్ the best అని చెప్పి ఇంకా అదే చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. డాక్టర్ అయితే అదే సజెస్ట్ చేశారు ఇక్కడ. అండ్ ఇంకోటి వచ్చేసి గోల్డ్ ఇంత పెద్ద పెద్దలు కత్తులా ఇంత పెద్దలు అయిపోయి పొరపాటున గ్లౌజెస్ తీసుకుంటే ఎలా గీకేసుకుంటున్నాడు, ఎక్కడ గీక్కుంటే అక్కడ బ్లడ్ వచ్చేస్తుంది. దానికి ఎలా గోల్డ్ కట్ చేయాలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో ప్లీజ్ చెప్పండి అబ్బా. అసలు ఆడ బ్లడ్ వస్తుంటే మాకు మాకు కళ్ళు తిరుగుతున్నాయి, అయ్యో బాబా ఎలా అయిపోయింది అని చెప్పి కట్ చేయాలంటే అమ్మకి భయం, నాకు అసలే భయం. చిన్న చిన్న వేలు కదా ఎక్కడ కట్ అయిపోతాయో అని నెయిల్ కట్టర్తో కూడా చేయలేకపోతున్నాము, నోరుతో కొరకడానికి కూడా రావట్లేదు. ఇంకేమైనా ఉంటే మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో ప్లీజ్ అబ్బా షేర్ చేయండి, ఓకేనా? అది అడిగేస్తానమ్మా. కన్నమ్మలు చూపు చూడండి అలా చూస్తున్నాడు. ఫేస్ రివీల్ చేస్తా, బారసాలకి వెళ్తున్నాం కదా అప్పుడు రివీల్ చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయండి అమ్మా, సరేనా? నేను టిఫిన్ చేస్తున్నాను, ఏమైనా ఇవ్వాలా? టానిక్ వేసి సిరప్ వేసి తర్వాత ఫీడింగ్ ఇస్తాను, ఓకేనా? సో ప్రస్తుతానికైతే అది చూస్తూ ఉండండి. ఈరోజు అయితే సెకండ్ మంత్ ఈరోజుతో కంప్లీట్ అయింది, ఫోటోషూట్ చేస్తా. వేడి నీళ్ళు అయిపోయమ్మా, మీకు ఇస్తున్నాను ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళు అనమాట. బుజ్జిబాబు గారికి ఒకరోజు మంచిగా స్నానం చేపిస్తాం, మాలిష్ చేసి. ఒక రోజు తప్పించి రోజు, చలిగా ఉంది కదా, రోజు తప్పించి రోజు డే బై డే వచ్చేసి మంచిగా మాలిష్ చేసి వేడి నీళ్ళతో వస్తుంది అనమాట అమ్మ. సో ఇదిగో ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. సో రోజు చూపిస్తాను కదా, ఈరోజు టిఫిన్ చూపించలేదు. ఇదిగోండి ఇంకా టిఫిన్ చేయలేదు నేను.
సో ఇక్కడ వచ్చేసి టిఫిన్ అంతా చేసినాక మెహసానా వెళ్తున్నాము. మేమున్న విలేజ్ నుంచి మెహసానా అనేది ఒక థర్టీ మినిట్స్ జర్నీ ఉంటుంది డ్రైవ్. మేము ఇక్కడే మెడిసిన్ యూస్ చేసాం. సో ఇంకా అలానే వెళ్ళిపోతున్నాం కదా, ఊరు వెళ్ళిపోతున్నాము. I mean one year తర్వాత బాబుని తీసుకొని వెళ్తున్నాము ఆ శ్రీకాకుళం. దట్ ఇంతలోనే మాకు ఇంకా ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది కదా. సో ఫైనల్గా ఇంక ఈ సిటీకి మళ్ళీ ఎప్పుడు వస్తానో ఈ స్టేట్కి తెలియదు. సో ఒకసారి చిన్న చిన్న హాస్పిటల్ వర్క్స్ ఉన్నాయి. మా ఆయన లంచ్ టైంలో కొంచెం టైం దొరికిందనమాట ఫోర్ ఓ క్లాక్ వరకు. సో బాబుని విడిచిపెట్టేసి ఫస్ట్ టైం వెళ్ళాను. సో చాలా టెన్షన్ టెన్షన్గా ఇంకా వెళ్ళేసి వద్దామన్నట్టు వెళ్ళామన్నమాట.
బాబుకి ఇక్కడ అడ్మిట్ చేసినప్పుడు ఇదే రూమ్లో ఉండేవాళ్ళం. ఇదిగోండి చాలా మెమరబుల్ అనమాట, ఎప్పుడు మర్చిపోలేం కదా. ఇదే రూమ్లో ఉండేవాళ్ళం. ఇదిగోండి హాస్పిటల్, ఇదే హాస్పిటల్ మాకు బాగా గుర్తుండిపోయే కాంప్లెక్స్. మా బాబు పుట్టింది అదిగోండి ఆ పైన. ఏమండి నన్ను తీయరా, నన్ను వీడియో తీయండి. హాస్పిటల్ ఇప్పుడు మారిపోయింది కానీ మాకు గుజరాత్ బాగా కలిసి వచ్చిన ప్లేస్ అనమాట. హాస్పిటల్ ఇప్పుడు మారిపోయింది. మా బాబు పుట్టింది కాబట్టి మాకు ఇది ఫేవరెట్ ప్లేస్ కదండి. కదా సంవత్సరం పాటు తిరిగాము ఇక్కడ. డైపర్స్ తీసుకుంటామా?
సో ఈ హాస్పిటల్ కాంప్లెక్స్ క్రిందనే అపోలో ఉంటుందన్నమాట. మెడిసిన్ తీసుకోవడానికి, చిన్న చిన్న ఐటమ్స్ తీసుకోవడానికి చాలా ఈజీ అనమాట. మాకు అన్ని దగ్గర దగ్గర ఉండటం ఆ కాంప్లెక్స్ అంతా బాగుంటుంది. సో ఇప్పుడైతే మ్యాక్సిమం మంత్లీ డైపర్ ప్యాకెట్స్ ఎక్కువ అవుతున్నాయి. డైపర్స్ అవి తీసుకున్నాం అండ్ చిన్న చిన్న మెడిసిన్ అవి తీసుకోవాల్సి ఉంటే తీసుకున్నాం. అండ్ అలా ఇంకా మార్కెట్కి వెళ్తున్నాం. చిన్న చిన్న క్లిప్స్, ఇక్కడైతే స్ట్రీట్ మార్కెట్ నిజంగా చాలా బాగుంటుంది. క్లిప్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, హెయిర్ యాక్సెసరీ అన్నీ కూడాను చాలా బాగుంటాయి. అంటే లైక్ మన సైడ్ కూడా బాగుంటాయి, బట్ ఇటు సైడ్ ఎక్కువ జ్యువెలరీ అంటే గుజరాత్ అంటే ఏంటది సిల్వర్ జ్యువెలరీకి చాలా ఫేమస్ అనమాట. సిల్వర్ సిల్వర్ జ్యువెలరీ కానీ లేదంటే అన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ. కాస్ట్కి కాస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయి, కాస్ట్లీలో కూడా ఉంటాయి. ఇదిగోండి ఇలా కొంచెం చిన్న చిన్న షాపింగ్ అయితే చేశాను. క్లిప్స్, ఇయర్ రింగ్స్ అయితే తీసుకోలేదు. నాకు ఇయర్ రింగ్స్ పిచ్చి, బట్ ఈసారి తీసుకోలేదు. మా ఆయనతో వెళ్తే అలాంటివి కొనివ్వరు అనమాట. ఉన్నాయే ఇన్ని ఉన్నాయి, గంపలు గంపలు ఎప్పుడు పెట్టుకుంటా అని.
ఇదే అనమాట మెయిన్ మెయిన్ స్ట్రీట్ మార్కెట్ ఇదంతాను. సో ఇవన్నీ షాప్స్, స్ట్రీట్ షాప్స్ ఎంత బాగుంటాయో షాప్స్ అన్ని కూడా చూసారు.
మార్కెట్ తిరుగుతుంది. ఫ్రూట్స్ ఏమైనా తీసుకుంటారా? పానీపూరి తిందామండి. చేంజ్ ఫోన్ పే ఉంటుంది కదా. ఇక ఇక ఇప్పుడు గ్రేప్స్ సీజన్ అనుకుంటా, ఫుల్ గ్రేప్సే ఉన్నాయి. ఫైనల్గా మెహసానాలో తిరిగేసుకున్నాము. ఇంకా మళ్ళీ ఇంకెప్పుడు ఏం అంటే అక్కడ ఉందా ఏంటి పానీపూరి తిందాం.
సో ఇంకా ఫైనల్గా అలా మార్కెట్ అంతా తిరుగుతూనే ఉంటే గ్రేప్స్ సీజన్ అనుకుంటా, ఎక్కడ చూసినా గ్రేప్స్ కొట్లు అసలు ఎంత బాగున్నాయో చూడటానికి చాలా ముచ్చటే అనిపించింది. హండ్రెడ్ రూపీస్ కిలో అలా ఉన్నాయి. నా ప్రెగ్నెన్సీ టైంలో బ్లా బ్లాక్ గ్రేప్స్ కోసం చాలా వెతికినా అప్పుడు ఉండేవి కాదు. మా అమ్మ వచ్చినప్పుడు తీసుకొచ్చింది, ఆ డేస్ గుర్తొచ్చాయి. మన సైడ్ గ్రేప్స్ ఎలా ఉన్నాయో లేదో తెలీదు. సో అలా ఇక్కడైతే గ్రేప్స్ కొంటున్నాం అనమాట. సో ఫస్ట్ టైం కదా బాబుని ఇంట్లో విడిచిపెట్టి ఒక టూ అవర్స్లో వెళ్ళి వచ్చేద్దాం. ఫీడ్ చేసి వెళ్ళాను. ఫీడ్ చేసి ఒక బాటిల్లో అదంటే మిల్క్ పంప్ చేసేసి అమ్మకి ఇచ్చేసి వెళ్ళాను. ఎంత తొందరగా పని చేసుకొని వచ్చేస్తామా అని చెప్పి. సో ఇక్కడ వచ్చేసి పానీపూరి మస్ట్ అనమాట. ఎన్ని నెలల్లో నుంచో తినలేదు కదా, సో ఒకసారి తిందామని పానీపూరి తిన్నాము. అండ్ ఈ కార్నర్లో బాదం షేక్ ఉంటుంది.
ఫైనల్గా మార్కెట్ అంతా తిరిగేసి ఇక్కడ ఏటీఎం దగ్గర ఆగాము.
సో బాదం షేక్ కూడా తాగామన్నమాట.
మా ఆయన వచ్చేసి ఇక్కడ ఏటీఎం ఉంటే వెళ్ళారనమాట. సో ఈ మెహసానా సిటీలో లాస్ట్, ఇంకెప్పుడు ఈ గుజరాత్ రాము. మళ్ళీ ఎప్పుడైనా పోస్టింగ్ వస్తే వస్తామేమో కానీ ఇక్కడికైతే ఇంకెప్పుడు రాము. ఫైనల్గా ఈ క్యాంప్ని అయితే ఇది ఇదే చూడటం. మెహసానా గుజరాత్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అనమాట. Two thousand twenty four February seventh. ఇక్కడ ఈ ప్లేస్ అయితే మేము ఎప్పటికీ మర్చిపోలేని ప్లేస్ అన్నమాట. అది ఫ్రెండ్స్, ఇంటికైతే ఇప్పుడు వెళ్ళిపోవాలి. చాలా ఐటమ్స్ కొనేసాము, చూపిస్తాను ఏమేమి కొన్నాము.
సో ఇంకా అలా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. సో అక్కడ ఏవి కొనాలని వెళ్ళినా బాబుని విడిచిపెట్టి వెళ్ళాం కదా, కొనాల్సింది కూడా మర్చిపోయాను అనమాట. నేను కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ కొందాం అనుకున్నా, బట్ ఎంత తొందరగా వచ్చేద్దామని ఒక టూ అవర్స్లో వెళ్ళి రిటర్న్ అయిపోయాం అనమాట. మా ఆయనకి కూడా జస్ట్ లంచ్ టైంలో టైం దొరికింది.
మార్నింగ్ ఫోటోషూట్ చేద్దాం అనుకున్నాను కానీ
సో లంచ్ టైంకి వెళ్ళి మళ్ళీ ఫోర్ కల్లా రిటర్న్ అతను జాయిన్ అయిపోవాలన్నమాట డ్యూటీకి కూడాను. సో అందుకని తొందరగా వెళ్ళి వచ్చేసి ఇంకా మార్నింగ్ ఫోటోషూట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా మార్నింగ్ అనుకోకుండా మా ఆయనకి టైం దొరకడం, సరే చిన్న పని ఉంది కదా వెళ్ళి వచ్చేద్దామని చెప్పి అలా బయలుదేరాం కదా. సో వెళ్ళి వచ్చినాక కాసేపు రెస్ట్ తీసేసుకొని ఇంకా అప్పుడు ఫోటోషూట్ చేద్దామని చెప్పి ఇక్కడైతే అమ్మకి దానిమ్మ గింజలు వలవమని పెట్టాను.
ఫోటోషూట్ కోసమని అనాలు విచ్చి వంచి పెట్టుకున్నా.
అండ్ గ్రేప్స్ కొన్ని తెచ్చాను కదా, సో ఈ గ్రేప్స్తోనే చేద్దామని ఐడియా వచ్చి ఇక్కడైతే పెట్టాను అనమాట గ్రేప్స్.
ఇక్కడ మా ఆయన వైట్ బెడ్షీట్ ఒకటి ఉంటే వేసాను. ఇదిగోండి, ఈరోజు ఫ్రూట్స్తో చేయాలని ఆలోచన వచ్చింది. చేసాక ఎలా ఉంటుందో ఫోటోషూట్ రెండో నెల కంప్లీట్ అయ్యి మూడో నెలలోకి అడుగు పెడతాడు, అందుకని చెప్పి ఫోటోషూట్ చేస్తుంది.
సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఇదిగోండి గ్రేప్స్తో ఈ విధంగా ఒక వైట్ బెడ్షీట్ వేసేసి గ్రేప్స్ చేద్దామని ఒక అంటే మనం చూస్తూ ఉంటాం కదా అలా రీల్స్ అలా చేస్తూ ఉంటే ఐడియా వచ్చి అలా.
అదే చూడండి అక్కడ గ్రేప్స్ మధ్యలో వాళ్ళ బాబుకి ఫోటోషూట్. సో ఇదిగోండి మొత్తానికి grapes, black grapes, white grapes, brown అదేంటి దానిమ్మ గింజలు, టమాటాలతో ఇలా అయితే సెట్ చేశాను. ఇప్పుడు బాబుకి ఇక్కడ వేసి అయితే ఫొటోస్ తీసుకోవాలి. టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ లోకి అయితే వచ్చేసాడు మా బాబు. అది ఇప్పుడు బాబుకి రెడీ చేయాలి. స్మైల్ కరో, స్మైల్ కరో, హాయ్ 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 హాయ్.
బుజ్జికన్నా, హలో హలో హలో.
సో అది ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి బుజ్జిబాబు గాడి సెకండ్ మంత్ ఫోటోషూట్ అయితే ఇలా సింపుల్గా మెమరబుల్గా చేసేసుకున్నాము. వాళ్ళ డాడీ కూడా కరెక్ట్గా వచ్చారు, ఫొటోస్ తీసేసుకున్నాం. కానీ నేను యూనిఫామ్తో వీడియో ఫోటో తీసుకోవాలి అన్నట్టు తీసుకున్నా, ఇక్కడ పోస్ట్ చేయలేకపోతున్నా. ఎప్పుడైనా మరి ఫేస్ రివీల్ చేసినాక ఈ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. సో అది ఈరోజు వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.